హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం nellore స్టైల్లో వెజిటేబుల్ biryaniని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నామండి. ముందుగా ఈ biryani కోసం మనం మసాలా పేస్ట్ని తయారు చేసుకోవాలి. దానికోసం పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి పొడిని ఇక్కడ నేను తీసుకుంటున్నాను. అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు వీటిలన్నింటినీ మనము పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని వీటిలన్నింటినీ యాడ్ చేసుకోవాలి. అల్లం క్వాంటిటీ కాస్త తక్కువగానే తీసుకోండి, ఎక్కువగా తీసుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది. సో నేను చూపిస్తున్న క్వాంటిటీ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు నేను 2 డబ్బాల రైస్కి నేను చూపిస్తున్నాను ఈ పేస్ట్ని. నెక్స్ట్ ఇక్కడ ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసాం కదా, ఆ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఇలాచీలను కూడా ఒక 3-4 వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ పేస్ట్లో నేను ధనియాలని వేయలేదు, ధనియాలు కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ధనియాల పౌడర్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను ధనియాలని స్కిప్ చేశాను. ఇప్పుడు వెజిటేబుల్ biryaniకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంపల ముక్కలు, నెక్స్ట్ టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు biryani ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నూనెని యాడ్ చేసి ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఈ రెండు బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మన దగ్గరున్న స్పైసెస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎన్ని స్పైసెస్ ఉంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ ఉన్న స్పైసెస్ని ఇక్కడ యాడ్ చేశాను. దాల్చిన చెక్క, లవంగాలు, biryani ఆకులు, నెక్స్ట్ జావిత్రి, కొన్ని జీడిపప్పులని వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలని ఇందులోకి యాడ్ చేశాను. తర్వాత కొంచెం పుదీనాని, కొంచెం కొత్తిమీరని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం యాడ్ చేసిన తర్వాత నూనెలోకి ఇవన్నీ ఒకసారి కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 ఇలాచీలను కూడా యాడ్ చేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కాసేపు నూనెలోకి మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు మసాలా పేస్ట్లో ధనియాలను కనుక వేసినట్లయితే ఇక్కడ ధనియాల పౌడర్ని స్కిప్ చేసేసేయండి. అక్కడ వేయకపోతే ఇక్కడ ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకుందాము. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము.
ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అండ్ ఇందులోకి మనము గరం మసాలాని కూడా కొంచెం యాడ్ చేసుకొని మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుందాము. గరం మసాలా వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టినట్లయితే ఈ ఫ్లేవర్స్ అన్నీ ఈ ముక్కలకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టిన రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను. మీకు నచ్చిన రైస్ని మీరు యూజ్ చేసుకోండి. తర్వాత రైస్ని వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు రైస్కి 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఆ విధంగా నేను మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ జార్లోనే వాటర్ని యాడ్ చేసి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పుకి 2 కప్పుల నీళ్ళు అన్నమాట. అయితే ఇక్కడ నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 కప్స్ వాటర్ని ఇక్కడ నేను యూజ్ చేశాను. కాకపోతే కొన్ని దబ్బలు కూడా యాడ్ చేశాను కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగా వాటర్ని యాడ్ చేశాను. అంటే ఒక హాఫ్ కప్ అనుకోండి, 4.5 కప్ వాటర్ని యూజ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత చెక్ చేసుకుందాము. 10 నిమిషాల తర్వాత అన్నం ఈ విధంగా ఉంది. ఒకసారి దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే మన టేస్టీ biryani అయితే రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుందాం. ఏదైనా మీకు వాటర్ సరిపోలేదనుకోండి, కొంచెం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోయిందండి. నేను 4.5 కప్ వాటర్ని యూస్ చేశాను కాబట్టి నాకైతే సరిపోయింది. ఇంకా పలుకుగా ఉంది కాబట్టి రైస్ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాల పాటు ఉడికిద్దాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇంకొక 10 నిమిషాల తర్వాత దీన్ని ఓపెన్ చేసుకుందాము. సో ఇంకొక 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అంతే అండి, వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. దీనికి సైడ్ కాంబినేషన్గా రైతాతో, గోంగూర పచ్చడితో, లేకపోతే ఆవకాయతో, లేకపోతే పొటాటో కుర్మాతో చాలా బాగుంటుంది. నాన్ వెజ్ అయితే వాళ్ళకి సంబంధించిన వాటితో దీన్ని తినచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసి ఇది ఎలా ఉంది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.